మరి రోజు మొగల్తూరు మండలం పేరుపాలెం సమీపంలో కటికల వారి మెరక వద్ద దళిత యువకులపై ఆ గ్రామ వాసులు కొంతమంది దాడి చేయటం, కులం పేరుతో దూషించడం అనేది జరిగింది. విషయం ఏంటంటే, భీమవరం పట్టణంలో రాజు ట్రస్ట్ జై భీమ్ యూత్, రాజు ట్రస్ట్ జై భీమ్ యూత్ సంయుక్త ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, ఇతర రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు పేద బాల బాలికలకు ఉచితంగా నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టడం అనేది గత 20 సంవత్సరాల నుంచి జరిగిందండి. మరి ఈరోజు రాజు ట్రస్ట్ జై భీమ్ యూత్ వారు సముద్ర తీర ప్రాంతంలో పేరుపాలెం, కటికవారి మెరక ప్రాంతాల్లో ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో, ఎవరైతే బీసీలు ఉన్నారో, ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో కావలసిన వారికి వీళ్ళు వ్యాన్లో వెళ్ళి బుక్స్ రాసుకున్న బుక్స్, నోట్ బుక్స్ ఎవరికన్నా కావాలని అడుగుతారు. కావలసిన వారు వ్యాన్ దగ్గరకు వస్తే బుక్స్ ఇవ్వటం అండి, వీళ్ళు కావాలని ఇవ్వటం ఏం కాదు. అటువంటిది కటికల వారి మెరకలో కొంతమంది వచ్చి ఈ బుక్స్ ఎవరయ్యి, ఎందుకున్నాయి, ఈ నీలం కలర్, బ్లూ కలర్ జెండాలు ఏంటి, ఇందులో ఉన్నవాడు ఎవడు, ఈ అంబేద్కర్ అంటే ఎవడు, ఈ యొక్క మా ప్రాంతంలో ఈ జెండాలు, ఈ బుక్స్ రావాల్సిన అవసరం ఏంటని వీరి మీద దాడి చేయటం, కొట్టడం అనేది జరిగిందండి. మరి ముఖ్యంగా ఈ బుక్స్ పంపిణీలో మీరు మత ప్రచారం చేస్తారనేసి వారు చెప్పారండి. వీళ్ళు ఏమన్నా బైబిల్స్ పంచారా? ఆ ప్రాంతంలో హిందూస్ ఏరియాకి వెళ్ళి మీరు క్రైస్తవ మతంలోకి రావాలని వీళ్ళు ఏమన్నా అడిగారా? ఒక్క క్లిప్పింగ్ చెప్పండి, చూపించండి. మరి దారుణాతి దారుణంగా మీరు ఏదో మత ప్రచారం చేస్తున్నారని జేపీ యూత్ వారిని, అలాగే రాజు ట్రస్ట్ యువకుల్ని అక్కడ మరి కొట్టడం, తీవ్రంగా గాయపరచటం, ఎస్సీలైనటువంటి యువకుల్ని కులం పేరుతో దూషించటం, జైభీం జెండాల్ని, అంబేద్కర్ జెండాల్ని కాలు కిందేసి మరి వాటిని మరి తొక్కేయటం అనేది చాలా దారుణ విషయం. ఎవరైతే ఈ సంఘటన పాల్పడ్డారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మొగల్తూరు ఎస్ఐ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అవ్వడం జరిగింది. ఇది ఈ ఉద్యమం అంతం కాదు, తీవ్ర స్థాయిలో ఉద్యమం చేపడతాం.
మరి రాజు ట్రస్ట్ కానీ, అలాగే దళిత సంఘాలు కానీ, క్రైస్తవ సంఘాలు కానీ ఎవరి జోలు ఊసు ఉత్తాపన తీయవలసిన అవసరం లేదండి. మా పని మేము చేసుకుంటాం. చేతనైతే సేవా కార్యక్రమం చేస్తాం. ఎవరైతే ఆపదలో ఉన్నారో వారు ఆదుకోవాలంటే తలో 10 రూపాయలు, తలో 100 రూపాయలు వేసి వారు సేవ చేసే కార్యక్రమం తప్ప మరి వేరే ఉద్దేశం కాదు. అటువంటి వారిని సేవ చేయకూడదని, బుక్స్ పంచకూడదని, ఈ బుక్స్ సాగుతోటి మీరు మత ప్రచారం చేస్తున్నారని దుష్ప్రచారం చేయటం అనేది సమంజసం కాదు. నేను పోలీసు వారిని కానీ ఉన్నతాధికారులు కానీ నేను ఓట్లు అడుగుతున్నాను. మీరు బహిరంగ విచారణ జరిపించండి. ఎక్కడైనా బహిరంగంగా వీళ్ళు ఏమన్నా మత ప్రచారం చేశారా? చేస్తే మీరు యాక్షన్ తీసుకోండి. మేమే చెప్తున్నాం, ఎవరన్నా మత ప్రచారం చేశారంటే మీరే దాని మీద విచారణ జరిపించి మీరు యాక్షన్ తీసుకోండి, అంతే తప్ప దళిత యువకులపై దాడి చేసి కులం పేరుతో దూషించి అంబేద్కర్ జెండాలను తొక్కేయటం అనేది చాలా దారుణ విషయం. వారందరి మీద యాక్షన్ తీసుకోవాలి. వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా యాక్ట్ కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేసే వరకు కూడా ఈ నర్సాపురం ప్రాంతంలో దళిత సంఘాలన్నీ కూడా ఐక్యతతోటి ఉద్యమం చేపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
పాఠ్య పుస్తకాలు పంపిణీ చేసి దాడి చేసినారు వెంటనే, పాఠ్య పుస్తకాలు పంపిణీ దళిత యువకులు దాడి చేసిన వెంటనే, పాఠ్య పుస్తకాలు పంపిణీ చేస్తున్న దళిత యువకులు దాడి చేసిన వెంటనే, పాఠ్య పుస్తకాలు పంపిణీ చేస్తున్న దళిత యువకులపై దాడి చేసిన వారు వెంటనే, పాఠ్య పుస్తకాలు పంపిణీ చేస్తున్న దళిత యువకులపై దాడి చేసిన వారు వెంటనే. We want justice. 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 వర్ధిల్లాలి దళిత సోదరుల ఐక్యత. వర్ధిల్లాలి దళిత సోదరుల ఐక్యత. వర్ధిల్లాలి దళిత సోదరుల ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. పాఠ్య పుస్తకాలు పంపిణీ చేస్తున్న దళిత యువకులపై దాడి చేసిన వారు వెంటనే, పాఠ్య పుస్తకాలు పంపిణీ చేస్తున్న దళిత యువకులపై దాడి చేసిన వారు వెంటనే, పాఠ్య పుస్తకాలు పంపిణీ చేస్తున్న దళిత యువకులపై దాడి చేసిన వారు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి దళిత సోదరుల ఐక్యత. వర్ధిల్లాలి దళిత సోదరుల ఐక్యత. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పాఠ్య పుస్తకాలు పంపిణీ చేస్తున్న దళిత యువకులపై దాడి చేసిన వారు వెంటనే. Thank you.